రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల kanya rasi వారి రాశి ఫలితాలు. ఈ ఏప్రిల్ నెలలో kanya rasi వారిని సమస్యలు చుట్టుముట్టబోతూ ఉన్నాయి. ఈ ఏప్రిల్ నెలలో kanya rasi వారు సమస్యలను ఎదుర్కోబోతూ ఉన్నారు. మరి అవి ఎలాంటి సమస్యలు, kanya rasi వారు ఈ ఏప్రిల్ నెల ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతూ ఉన్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే kanya rasi వారికి ఈ ఏప్రిల్ నెలలో ఎలా ఉంటుందో, కొత్త పనులు ప్రారంభించడానికి అనుకూలంగా ఉందో లేదో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే kanya rasi వారు ఈ నెల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, kanya rasi కి అధిపతి బుధుడు. రాశిచక్రంలో kanya rasi ఆరవది. kanya rasi లో జన్మించిన వారు స్వయముగా ప్రతిభ కలిగి ఉండటమేగాక ఇతరుల ప్రతిభను గుర్తించగలరు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలరు. బంధుప్రీతి అధికముగా ఉంటుంది. గణితములో ప్రజ్ఞ అధికముగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. kanya rasi వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక వంటి స్వభావం ఉంటుంది. kanya rasi వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. ప్రత్యేకించి kanya rasi వారికి ఈ ఏప్రిల్ నెలలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఈ నెల ఈ kanya rasi వారికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో kanya rasi వారికి ఆర్థిక పరిస్థితి ఊహించిన విధంగా ఉండదు. మీరు కనీసం ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త వహించకపోతే మీ ఖర్చులు ఎక్కువ కావచ్చు. అదేవిధంగా కొన్ని పెట్టుబడులు ఆశించిన లాభాన్ని ఇవ్వకపోవచ్చు. వ్యాపారంలో కూడా అనుకున్నంత లాభాలు రాకపోవచ్చు. వ్యాపార అభివృద్ధి తగ్గినట్లు కనిపించవచ్చు. ఆర్థిక ఇబ్బందుల వలన మీరు కొంత ఆందోళన చెందవచ్చు. కానీ సరైన ప్రణాళికతో ఈ పరిస్థితిని మీరు సరిచేసుకుంటే బాగుంటుంది. ఆర్థిక వ్యవహారాలలో మీ జాగ్రత్త వహించండి. ఖర్చులను అదుపులో ఉంచి పెట్టుబడులను సద్వినియోగం చేయండి. మీ ఖర్చుల్ని క్రమబద్ధంగా ప్లాన్ చేయటం అవసరం. ఇబ్బందులు ఎదురైనప్పుడు మరింత పొదుపు చేయాలని ప్రయత్నించండి. ఇతరుల నుండి పుట్టే ఆర్థిక ఒత్తిడికి వ్యతిరేకంగా మీ ధనాన్ని స్థిరంగా, సాఫీగా మార్చడానికి జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశి వారికి ఈ నెల ఉద్యోగ జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. ఉద్యోగం విషయంలో kanya rasi వారు ఈ నెల ఊహించని మార్పులను చూస్తారు. కొన్ని అనుకోని సమస్యలు, మీ పని ప్రదేశంలో ఒత్తిడి, కొన్నిసార్లు నిందారోపణలను ఎదుర్కొంటారు. అయినప్పటికీ మీరు ఆందోళన చెందకూడదు. మీ కృషి, సమయం, ప్రణాళిక మరియు ధైర్యం ద్వారా మీరు ఈ సమస్యలను అధిగమించవచ్చు. కొంతమంది సహోద్యోగులతో మీ సంబంధాలు కాస్త క్లిష్టంగా ఉండవచ్చు. మీ పని ప్రదేశంలో అవగాహన, సానుకూల దృక్పథం పాటించటం ముఖ్యం.
ఇతరుల మీద నింద వేసే ముందు మీ కృషిని మెరుగుపరుచుకునేందుకు చర్యలు తీసుకోండి. మీ నైపుణ్యాలను పెంచుకునేందుకు ఇతర రంగాలలో కోర్సులు చేయటం మంచిది. పనిలో ఉత్తమ ఫలితాలు సాధించడానికి ధైర్యంగా ముందుకు సాగండి. ఈ రాశి వారికి ఈ నెల వ్యాపార జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. రాశి వారికి వ్యాపారంలో కొన్ని ఊహించని సంఘటనలు ఎదుర్కొనున్నారు. వ్యాపారంలో మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు, జాగ్రత్తల గురించి తగిన నిర్ణయాలు తీసుకోవాలి. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు లేదా ప్రాజెక్టులను ప్రారంభించాలనుకుంటే మీరు ముందు అన్ని పరిణామాలను గమనించి జాగ్రత్తగా అడుగులు వేయాలి. వ్యాపారంలో పెట్టుబడులు, ఒప్పందాల విషయంలో మరింత జాగ్రత్త వహించండి. కొత్త వ్యాపార ఆలోచనలపై పరిశోధన చేయండి. వ్యాపార సంబంధాలలో ధైర్యాన్ని మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. మీరు సొంత వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటే ముందుగా ఒక వ్యాపార ప్రణాళిక తయారు చేయటం ఉత్తమం. ఈ నెల మీ కుటుంబ జీవితం మరియు మీ దాంపత్య జీవితం ఎలా ఉంటాయో తెలుసుకుందాం. కుటుంబం విషయంలో కన్యారాశి వారికి నెలకొన్న అశాంతులు, అవగాహన లోపాలు ఉండవచ్చు. కుటుంబంలో గొడవలు జరుగుతాయి. కొన్ని చిన్న చిన్న విషయాల్లో ఒత్తిడి ఏర్పడవచ్చు. పిల్లలతో సంబంధాలు సాధారణంగా ఉండవచ్చు. కానీ మీరు ఈ నెలను శాంతియుతంగా గడిపితే కుటుంబంలో సంతోషం మరియు ప్రేమ పెరిగిపోతుంది. కుటుంబ సభ్యులతో ప్రేమగా, సహనంతో మాట్లాడండి. చిన్న చిన్న విషయాలను పెద్దగా చేయకుండా సహనంతో పరిష్కరించండి. కుటుంబ సభ్యుల అవసరాలను అర్థం చేసుకోండి మరియు వారి అనుభవాలను గౌరవించండి. పిల్లలతో సమయం గడపటం, వారికి కావాల్సినంత శ్రద్ధను ఇవ్వటం ముఖ్యమైనది. ఈ నెలలో దాంపత్య జీవితంలో కొన్ని పరిస్థితులలో క్లిష్టంగా ఉండవచ్చు. ఇద్దరి మధ్య అర్థం లేకపోవటము, అనిశ్చితి వాతావరణం ఏర్పడవచ్చు. దాంపత్య జీవితంలో కొంత అవగాహన లోపం ఉండవచ్చు. కానీ మీరు శాంతియుతంగా ప్రేమతో వ్యవహరించగలిగితే ఈ సమస్యలు తొలగిపోతాయి. భాగస్వామితో ఓపెన్గా మాట్లాడండి. వారి భావాలను అర్థం చేసుకోండి. దాంపత్య బంధాన్ని శ్రద్ధతో చూసుకోండి. చిన్న చిన్న అవగాహన లోపాలు పరిష్కరించండి. ఒకరికొకరు ప్రేమతో, సహనంతో సమయం గడపండి. అలాగే సంతానం విషయంలో కన్యారాశి వారు ఈ నెల బాగా శ్రద్ధ వహించాలి. పిల్లల ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. వారి చదువుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవటంలో జాగ్రత్త వహించండి. వారి అభివృద్ధిని మంచిగా గమనించండి మరియు వారి జ్ఞానానికి అనుగుణంగా మార్గదర్శనం చేయండి. ప్రేమ మరియు పెళ్లి సంబంధాల విషయానికి వస్తే ప్రేమ సంబంధాలలో కన్యారాశి వారు ఈ నెలలో కొంత ఉద్వేగానికి గురవ్వచ్చు. కానీ మీ ప్రేమ జీవితం సంతృప్తిగా ఉండడానికి మీరు మరింత సహనంతో ఒకరి భావాలను ఒకరు అర్థం చేసుకుని శ్రద్ధ పెట్టడం అవసరం.
పెళ్లి విషయాల్లో కన్యారాశి వారికి కొంత విరుద్ధ దిశలో పరిస్థితులు ఉండవచ్చు. మీరు తీసుకునే పెళ్లి నిర్ణయాల్లో జాగ్రత్త వహించండి. ఎందుకంటే కొన్ని మార్పులు ఆశించని పరిణామాలు కావచ్చు. పెళ్లి సంబంధంలో గొడవలు తప్పించేలాగా శ్రద్ధ వహించండి. కన్యారాశికి చెందిన విద్యార్థులకు ఈ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. విద్యలో కన్యారాశి వారికి ఈ నెల సానుకూల సమయమే. మీరు ఎటువంటి పరీక్షలు రాస్తున్నా మీరు మంచి ఫలితాలు సాధించగలుగుతారు. విద్యారంగంలో మరింత నైపుణ్యాలను పెంచడానికి ఇది మంచి అవకాశం. విద్యాపరమైన అంశాలపై మరింత శ్రద్ధ పెట్టండి. పరీక్షల కోసం సమయం నిర్వహణలో క్రమబద్ధత పాటించండి. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో కన్యారాశి వారు ప్రయాణాలపై శ్రద్ధ వహించాలి. ప్రయాణంలో కాస్త అవరోధాలు రావచ్చు. మీ ప్రయాణాలను ముందుగా ప్లాన్ చేయటం మరియు యాత్రా సమయంలో అన్ని అవసరాలను చూడటం ముఖ్యం. ప్రయాణంలో మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ నెలలో మీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో కూడా తెలుసుకుందాం. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో కన్యారాశి వారు కొంత మానసిక ఒత్తిడి, అనారోగ్యానికి గురి అవ్వవచ్చు. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీ ఆరోగ్యకరమైన ఆహారము, వ్యాయామము చేయటం మరియు మానసిక శాంతి కోసం ధ్యానం చేయటం అవసరం. రోజువారీగా వ్యాయామం చేయటం, మానసిక శాంతి కోసం యోగా అభ్యాసం చేయటం, ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి తగినంత నిద్ర తీసుకోండి. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో కన్యారాశి వారికి అనేక రంగాల్లో అనేక పరిణామాలు ఉండవచ్చు. ఈ నెలలో మీరు ఎదుర్కొనే సవాళ్లు, అవకాశాలు మరియు సమస్యలు, వాటిని అధిగమించడానికి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు పరిహారాలు కూడా ఉన్నాయి. ఈ నెలలో మీరు కొంతమేర ఆర్థిక, వ్యక్తిగత, ఆరోగ్య సంబంధిత మరియు కుటుంబ జీవితంలో కొన్ని ఊహించని పరిస్థితులను ఎదురు ఎదుర్కొనవచ్చు. కానీ మీరు సరైన దిశలో ప్రగతి సాధించడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. ఈ నెలను మీరు నెమ్మదిగా, జాగ్రత్తగా, ఆత్మవిశ్వాసంతో, మైండ్ఫుల్గా గడిపితే విజయాన్ని సాధించవచ్చు. ఈ నెలలో కేతువు మీ రాశిలో ఉన్నారు మరియు నెల ప్రారంభంలో సూర్యుడు, బుధుడు, శని, శుక్రుడు మరియు రాహువు అందరూ కూడా ఏడవ ఇంట్లో ఉంటారు. పర్యవసానంగా మీరు పనిలో సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. మీ కెరియర్ పరంగా ఈ నెల బహుశా సగటుగా ఉంటుంది. మీరు ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. ఐదవ ఇంటికి అధిపతి అయిన శని ఏడవ ఇంట్లో ఉండటం వలన ప్రేమ వివాహానికి మంచి అవకాశాలు ఉన్నాయి. కుజుడు మూడవ ఇంటి నుండి పదకొండవ స్థానానికి కూడా వెళ్తాడు. ఇది మిమ్మల్ని బలపరుస్తుంది. అలాగే ఆరోగ్య సంబంధిత ఆందోళనను తగ్గిస్తుంది.
ఈ నెల సమస్యలను ఎదిరించడానికి ప్రతి శనివారం నవగ్రహాలకు పూజలు జరిపించండి. గ్రహాల అనుకూలత మీకు సరిగ్గా లేనందువల్ల ఈ నెల ఎక్కువ సమస్యలను ఎదుర్కొంటారు. నవగ్రహాలకు పూజలు చేయండి. ఈ నెల వచ్చే శనివారాలు ఉపవాసం ఉంటే మరీ మంచిది. ఇక ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు మాత్రం ఖచ్చితంగా బుధవారం కేతువుకు పూజలు చేయాలి.
లేదా దుర్గాదేవిని పూజించాలి. శనివారం తప్పకుండా రావి చెట్టు క్రింద దీపం వెలిగించాలి. వాహన ప్రమాదాలు, శత్రువుల వల్ల కలిగే ప్రమాదాలు తొలగిపోవాలంటే ఈ పరిహారాలు పాటించాలి. అలాగే విద్యార్థులు విద్యలో విజయం సాధించడానికి సరస్వతీదేవిని పూజించాలి. కన్యారాశికి చెందిన వారందరూ కూడా ఈ పరిహారాలు పాటిస్తే ఈ నెల సమస్యలను అధిగమిస్తారు. లేదంటే భవిష్యత్తులో ఇవే సమస్యలు మరింత బాధను కలిగిస్తాయి. కాబట్టి కన్యారాశికి చెందిన వారందరూ కూడా ఈ పరిహారాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ ఏప్రిల్ నెలలో ప్రభుత్వ సంబంధ పనులు, బ్యాంకు పనులు, పెట్టుబడులు పెట్టడం వంటివి వాయిదా వేయటం మంచిది. లంచాలు ఇచ్చి మరీ ఏ పనులను చేయించుకోకండి. ఈ నెల ప్రయాణాలు చేయటం అంత మంచిది కాదు. ప్రయాణాలు చేయటం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. యాక్సిడెంట్ అయ్యే అవకాశం కూడా ఉంది. ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు వస్తే ఈ నెల అనుకూలంగా ఉన్న తేదీలలో ప్రయాణాలు చేయండి.
ఇవి కన్యారాశి వారి ఏప్రిల్ నెల రాశి ఫలితాలు.